ఈరోజు మనం చికెన్ ఏదైనా సరే కానీ మనకి నాటుకోడి మాంసం రుచి వచ్చేలాగా ఎలా వండుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ వేడైన తర్వాత దీంట్లో మనం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుని బాగా వేపుకోవాలి. దీంట్లోనే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనకు ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసం ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి మాడిపోకుండా త్వరగా వేగుతాయి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు ఉల్లిపాయలు ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకున్నామండి, అది కూడా వేసుకుంటున్నాం. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి కూర అనేది ఎక్కువ గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు సగం వేగిపోయిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ నేను రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ కారపొడి మాంసం అనేది బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి దాని గురించి నేను ఇక్కడ రెండు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది బాగా మెత్తగా కుక్ అవుతుందండి. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలి, పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో చికెన్ వేసేసుకుందాం. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడు దీంట్లోనే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి చికెన్ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ కూర మొత్తం అంతా బాగా మగ్గేలా ఒకసారి ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసుకుందాం. ఇంకా చూసారు కదా, మనం ఇందాక మనం చికెన్లో వాటర్ ఏమి యాడ్ చేసుకోలేదు. మనకు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం అంతా కూడా బయటకు వచ్చేసింది. వాటర్ మొత్తం బయటకు వచ్చేసి చికెన్ సగం కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకోవాలి. విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక పది విజిల్స్ వచ్చేంత వరకు మనం కూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు పది విజిల్ తర్వాత కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసుకుందాం. మనకు కూర మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు మన కూర మొత్తం ఒకసారి బాగా కలుపుకొని, ఇప్పుడు మనకు కూర ఇలా ఉండగానే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఒకవేళ అవసరమైతే కొంచెం ఈ టైం ఇప్పుడు మనం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకుని కొంచెం కూరలో ఇంకా వాటర్ ఉంది కాబట్టి మనం కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని కూర మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కూర మొత్తం రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూర అంతా కలిపేసుకుంటే అంతే, మనకి చికెన్ రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.